Chiranjeevi రాజకీయాల్లోకి రాబోతున్నారు, ఖచ్చితంగా వస్తున్నారు. దీనికోసం బీజేపీ నాయకులు అధిష్టానం చిరంజీవిని రాజకీయాల్లోకి తీసుకురావడానికి తీవ్రంగా శ్రమిస్తోంది. రేపో మాపో రాజకీయాల్లోకి చిరంజీవి ఎంట్రీ ఇవ్వనున్నారంటూ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. చిరంజీవిని రాజకీయాల్లోకి తీసుకురావడం కోసం మోడీ సైతం రిక్వెస్ట్ చేస్తున్నట్లు సమాచారం. సో ఏ క్షణమైనా చిరంజీవి రాననుకున్నారా, రాలేననుకున్నారా? రావడంలో కాస్త ఆలస్యం అవ్వచ్చు, కానీ రావడం మాత్రం పక్కా అనే డైలాగుతో మెగాస్టార్ చిరంజీవి తెలుగు ప్రజానికాన్ని ఉర్రూతలూగిస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. మరి చిరంజీవి రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వనున్నారా? బీజేపీలో చేరుతారా? ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్ష పగ్గాలు తీసుకుంటారా? ఈ వార్తల్లో నిజం ఎంత, అది సాధ్యమేనా తెలుసుకుందాం. చిరంజీవి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమాల్లోకి అడుగుపెట్టి అంచెలంచెలుగా తన చరిష్మా, డాన్స్ స్టైల్తో మాస్ క్లాస్ సినిమాలతో ప్రేక్షకులకి పూనకాలు తెప్పించారు. ప్రజలు తనపై చూపిస్తున్న ప్రేమ అభిమానానికి దాసుడై ప్రజాసేవలో తరించాలని రెండు వేల ఎనిమిది ఆగస్టు ఇరవై ఆరున చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని ఏర్పాటు చేశారు. ఇలా ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సాధారణ శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసిన ఆయన రెండు వందల తొంభై నాలుగు స్థానాలకు గాను పద్దెనిమిది స్థానాలు గెలుచుకున్నారు. ఆ తర్వాత ఏపీలో చోటు చేసుకున్న పరిణామాల కారణంగా పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. కేంద్రంలో రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు టూరిజం శాఖ మంత్రిగా పనిచేశారు. ఇలా చిరంజీవి రాజ్యసభ సభ్యత్వం రెండు వేల పద్దెనిమిదిలో ముగిసింది. ఆ తర్వాత రాజకీయాలకు దూరమైన చిరంజీవి ప్రస్తుతం సినిమాలపై ఫోకస్ పెట్టి హిట్లతో దూసుకుపోతున్నారు. ఇక రాజకీయాల జోలికి వెళ్లనని కూడా చాలా సందర్భాల్లో ప్రకటించారు. ఓ ఇంటర్వ్యూలో మెగాస్టార్ రాజకీయాల్లో తన ఎంట్రీ గురించి మాట్లాడుతూ, నేను మొదలుపెట్టిన బ్లడ్ బ్యాంక్, I bank నుంచి సేవలు అభిమానుల సహకారంతో ముందుకు వెళుతుండడంతో రాజకీయాల్లోకి వెళ్లి మరింత సేవ చెయ్యాలని అనుకున్నాను. అయితే సేవ చెయ్యడానికి రాజకీయాల్లోకి వెళ్లాల్సిన అవసరం లేదు అని తర్వాత అర్థమైంది. నేను గబుక్కున పాలిటిక్స్లో కాలు వేసి పొరపాటు చేసేశాను. తప్పు తెలుసుకొని మళ్లీ సినిమాల్లోకి వచ్చాను. నేను పాలిటిక్స్లో ఉంటే పెద్ద ఎత్తున సేవలు చేసే అవకాశం ఉంటుందని అటు వెళ్ళాను. కానీ వాటికి నేను అనర్హుడు అనేది తర్వాత అర్థమైంది. అందుకే తొమ్మిదేళ్ల తర్వాత వెనక్కి తిరిగొచ్చి సినిమాలు చేస్తున్నాను. అయితే సినిమాలోకి రీ ఎంట్రీ ఇస్తే అభిమానుల నుంచి అదే ఆదరణ, ప్రేమ ఉంటుందా అని అనుమానంగా ఉండేది. కానీ తిరిగొచ్చాక అదే ఆదరణ, అదే ప్రేమ, అదే అభిమానం మీ గుండెల్లో చోటు కల్పించడం చాలా సంతోషాన్ని అందించిందని ఆయన అన్నారు. ఇక బతికినంత కాలం సినిమాల్లోనే ఉంటాను, ఓపిక ఉన్నంతకాలం మీకోసం సినిమాలు చేస్తూనే ఉంటానంటూ చిరంజీవి ఇక రాజకీయాల్లోకి వచ్చే ఛాన్సే లేదని క్లియర్గా చెప్పేశారు. అయినప్పటికీ చిరంజీవి సినిమాల్లోకి వస్తున్నట్లు ప్రచారం జరుగుతూనే ఉంది.
పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచి డిప్యూటీ సీఎం అయినప్పటి నుంచి ఈ ప్రచారం మరింత ఎక్కువగా జరుగుతూ వచ్చింది. చిరంజీవి రేపో మాపో జనసేనలోకి ఎంట్రీ ఇచ్చి తన రాజకీయ ప్రస్థానాన్ని మళ్లీ ప్రారంభిస్తాడని అందరూ అనుకుంటూ వచ్చారు. కానీ చిరంజీవి మాత్రం ఈ విషయాన్ని పట్టించుకోలేదు. నాగబాబు సైతం అన్నయ్యకు రాజకీయాలంటే ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు, సో అన్నయ్య జనసేనలో చేరే అవకాశం లేదని చెప్పేశారు. అప్పటి నుంచి చిరంజీవి జనసేనలోకి రావాలి అనుకోవడం లేదు, బీజేపీలో చేరి రాష్ట్ర అధ్యక్ష పదవి చేపట్టాలని అనుకుంటున్నాడని ప్రచారం జరగడం మొదలైంది. అయితే ఇందులో వాస్తవం లేదనే చెప్పాలి. కానీ చిరంజీవిని రాజకీయంగా వాడుకోవాలని మాత్రం బీజేపీ ప్రయత్నిస్తోంది. అందుకు చాలా సన్నాహాలు చేసింది కూడా. కానీ చిరంజీవి వాటికి ఒప్పుకోలేదని టాక్. రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వడానికి చిరంజీవి ఒప్పుకుంటే బీజేపీ రాష్ట్ర పగ్గాలు చిరంజీవికి అప్పగించడం ద్వారా ఏపీలో పార్టీని విస్తరించాలని అనుకుంది. కేంద్ర పెద్దలు కూడా ఇదే విధంగా ప్లాన్ చేసినట్లు సమాచారం. అటువైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఇటు బీజేపీ అధ్యక్షుడిగా చిరంజీవిని అడ్డం పెట్టుకుని ఏపీలో తెలుగుదేశం పార్టీని దెబ్బతీయటమే బీజేపీ పెద్దల అసలు వ్యూహమని ప్రచారం జరిగింది. ఇందులో ఎంతవరకు వాస్తవమో తెలియదు, కానీ చిరంజీవి మాత్రం దీనికి ఒప్పుకోలేదట. పవన్ సైతం దీనికి నో చెప్పినట్లు ప్రచారం జరుగుతోంది. మొన్న ఏపీకి అమిత్ షా వచ్చినప్పుడు ఈ విషయంపై చిరంజీవితో పవన్తో ప్రస్తావించినట్లు ప్రచారం జరిగింది. మరి ఎప్పటికైనా చిరంజీవి తన ఆలోచన తీరును మార్చుకుని రాజకీయాల్లోకి వస్తారా అంటే చెప్పలేం. ఎందుకంటే రాజకీయాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ప్రజల ఆలోచన విధానం కూడా ఎప్పుడూ ఒకేలా ఉండదు. ప్రజలకు సేవ చేయడానికే రాజకీయాలు చేయాలనే లక్ష్యం బలంగా మనసుకు తాకిన రోజు మళ్లీ రాజకీయాల్లోకి చిరంజీవి రావచ్చు. ఒకసారి విఫలమైనంత మాత్రాన లక్ష్యాన్ని విడిచిపెట్టాలని ఎక్కడా లేదు. కొంత విరామం ఇచ్చి ఓటమికి గల కారణాలను విశ్లేషించుకొని మళ్లీ ఆ పొరపాట్లు పునరావృతం కాకుండా లక్ష్యాన్ని ఛేదించేందుకు రావచ్చు. మరి రాజకీయాలకి రీఎంట్రీపై చిరంజీవి ఎప్పుడు అడుగులు వేస్తారో వేచి చూడాలి మరి.